గురువుగారు ఇంకొకటి ఏంటంటే అపార్ట్మెంట్స్లో కొన్ని ఈస్ట్ ఫేసింగ్ ఉంటాయి, వెస్ట్ ఫేసింగ్ ఉంటాయి, ఎదురెదురుగా ఉంటాయి ఫ్లాట్స్ ఎక్కువగా అపార్ట్మెంట్స్లో.
అమ్మ, వాస్తు అనేది కామను, ఏ ఫేసింగ్ అయినా పనికి వస్తుంది.
అవును, ఏ ఫేసింగ్ అయినా.
ఏదైనా ఈస్ట్ కానీ వెస్ట్ కానీ సౌత్ కానీ నార్త్ అన్ని ఫేసింగ్లు పనికి వస్తాయి.
మరి సౌత్ ఫేసింగ్ ఉన్నది
కానీ దానికి తగినట్టు ఇల్లు ఉండాలి.
ఓకే.
ఆ ఫేసింగ్ తగినట్టు ఆ ఇల్లు ఉండాలి.
ఆహా!
ప్లాట్ అయినా ఏదైనా కూడా సౌత్ ఫేసింగ్ ఉంది, సౌత్ ఫేసింగ్ తగినట్టు ఇంట్లో ఉందా లేదా. అంతేగాని సౌత్ ఫేసింగ్ పనికి రాకుండా ఉంటే అసలు సౌత్ అనేది నాలుగు దిక్కులు ఎందుకు వస్తాయి? రావు, అన్నీ పనికి వస్తాయి.
అన్నీ పనికొస్తాయి. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉన్న వాటికే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు.
కానీ అది ఎందుకు చెప్తారంటే, మనకి ఒక ఇల్లు ఉంది, ఇంట్లో తూర్పు, ఉత్తర, దక్షిణ, పడమర నాలుగు దిక్కులు, మళ్ళీ నాలుగు దిశలు ఉంటాయి. ఈ నాలుగు ఏంటంటే ఒకటి ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం. ఈ 8 మొత్తం కలిపి నాలుగు దిక్కులు నాలుగు దిశలు. ఈ 8కి వచ్చి మన ఇంట్లో మనకి తెలియకుండానే, మనకు తెలియదు వాళ్ళు ఉన్నారని నీకు తెలియదు. అష్టదిక్పాలకులు దీనిలో పరిపాలన చేస్తారు, మన మీద కమాండ్ చేస్తారు.
ఓకే.
ఈ అష్టదిక్పాలకులు అనేవాళ్ళు మన మీద కమాండ్ చేస్తారు. అందుకని మనం పొద్దున్నే పూజలు పునస్కారాలు ఇవన్నీ ఎందుకు చేస్తామంటే వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి మనకు అన్నీ చేయాలి. అందుకని ఏదంటే అది తినడం, ఎట్టంటే అట్టు మాట్లాడడం, ఎట్టంటే అటు పడుకోవడం, ఏదంటే అది తిని ఎట్టంటే అటు తిరగడం, ఇవన్నీ కూడా ఎందుకు అశుభాలు.
ఓకే.
నీకు శుభంగా పిల్లలు మనం క్షేమకరంగా ఉండాలంటే ఆయా ప్రాసెస్ ప్రకారం పెద్దలు నిర్ణయించే ప్రకారం మనం ప్రొసీడ్ అయితే బాగా ఉంటాం.